Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధీ నామ సంవత్సరంలో అక్టోబర్ మాసం యొక్క ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ఈ అక్టోబర్ మాసంలో రాబోయేటువంటి ఫలితాలు కొన్ని రాసులకి అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. కొన్ని రాసులకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పన్నెండు రాసులలో మనం అక్టోబర్ నెలలో చూసుకున్నట్లయితే రాబోయే దసరా నవరాత్రులు అత్యద్భుతంగా అమ్మవారి యొక్క నవరాత్రులు అందరూ కూడా చేసుకుంటారు. దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవటం, లేదైనా అక్కడ కుంకుమార్చనలు, అట్లాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి హోమాలు, ఈ కుంకుమార్చనలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతూ ఉంటారు. ముఖ్యంగా మనకు రాబోయేటువంటిది అక్టోబర్ మాసం ఆశ్వయుజ మాసము. ఆశ్వయుజ మాసంలో ఆ యొక్క నవగ్రహాలకు సంబంధించి సంచారాన్ని చూసుకుంటూ మొదటగా మనము మేషరాశి యొక్క ఫలితాలు చూసుకోవాలి. మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే మేషరాశిలో మనకు అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, అట్లనే కృత్తికా నక్షత్రం ఒకటో పాదము ఈ రాశికి చెందినవి. ఈ యొక్క రాశిలో ముఖ్యంగా గ్రహస్థితి చూసుకున్నట్లయితే వక్రగత అయినటువంటి గురువు వీరికి రెండో స్థానంలో వక్రగత అయినటువంటి గురువు ఉన్నారు. అట్లానే వీరికి కుజుడు కూడా రాబోయేటువంటి ఇరవయో తారీఖు నుంచి కూడా చతుర్థ స్థానం సంచారము, అట్లాగే బుధుడు వీరికి తుల నుంచి ఈ యొక్క కన్యా నుంచి తులకు ప్రవేశించడము పదో తారీఖు నుంచి, అట్లానే శుక్రుడు కూడా వృశ్చికానికి ప్రయాణించడము, అష్టమ స్థితిగతి, అట్లాగే రవి సప్తమ స్థితిలో సంచారము, కేతువు ఆరులో సంచారము, వక్రగతి అయినటువంటి శని దశమక్షేత్ర ఏకాదశ సంచారము, అట్లానే పన్నెండవ స్థానంలో రాహు. ఈ గ్రహస్థితి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మేషరాశి వారికి వక్రగతి అయినటువంటి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో పునరా అంటే మళ్ళీ మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పడానికి అవకాశం ఉంది. వక్రగతి అయినటువంటి గురువు యొక్క అనుగ్రహం వీరికి పరిపూర్ణంగా ఉంది కాబట్టి అట్లానే వీరికి రాబోయేటువంటి రవి సంక్రమణం నుంచి కాస్త ఇబ్బందులకరంగా కూడా ఉంటుంది. నీచస్థితి రవి కాబట్టి కొంత అపవాదాలు అనేవి ఉండే అవకాశం ఉంటుంది. ఏం చేయకపోయినా మీ మీద తోసేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంత ఉష్ణ శరీరము అంటే అధికమైనటువంటి వేడితో బాధపడే అవకాశం ఉంటుంది శరీరం అంతా కూడా. అట్లాగే శిరోవేదన అనేది కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బుధుడు కూడా ఆరు నుంచి ఏడవ స్థాన సంచారం వల్ల బుద్ధిబల ప్రదర్శన, వాక్చాతుర్యము, అట్లనే ముద్రణాధికారాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో కన్సల్టెన్సీ వర్క్లో పనిచేసేటువంటి వారు మేషరాశి వారు అత్యద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్తో చాలా బాగా రాణిస్తారు. మీ యొక్క మధురమైన వాక్కులతో ఎదుటి మనిషి యొక్క అవకాశాలు ఏవైతున్నాయో వాడిని అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. శుక్రుడు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఈ అష్టమ సంచారం శుక్రుడు ఏదైతే దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నటువంటి కొన్ని కష్టాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అను అనుకూలమైన కాలము ఏదో ఒకటి తేల్చుకునేటువంటి అవకాశంగా గోచరిస్తుంది ఈ మాసంలో కూడా. కాబట్టి ఇంకా వీరికి మనకు చూసినట్టయితే కుజుడు చతుర్థ స్థాన సంచారం వల్ల కుటుంబంలో కానీ బంధుమిత్రాదులతో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం, జాగ్రత్తగా ప్రయాణించడం మంచిది. అట్లాగే వీరికి ముఖ్యంగా ఈ వాహన ప్రమాదాలతో పాటు వాక్ సంపద అంటే ఎవరినైనా ఇంట్లో వాళ్ళే మీకు ఒక శత్రువుగా భావన చేసే అవకాశం ఉంటుంది. ఎందుకయ్యా అంటే కుజుడు ఎప్పుడైతే చతుర్థం అంటే సౌఖ్యస్థానము, సౌఖ్యస్థానం అంటే సుఖపడేటువంటి యోగము. ఎక్కడ ఉంటాం ఎక్కువసేపు మనము? ఎవరు సొంత ఇళ్లలో వాళ్ళు ఉంటాం.
కాబట్టి ఇంట్లోనే మీకు కొన్ని కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నుంచి అధిగమించే అధిగమించే శక్తిని మీకు దేవుడు ప్రసాదించాలని ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. అట్లానే శని మీకు వక్రగతి వల్ల దశమక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు మళ్ళీ పునరావృతంగా మళ్ళీ నడుస్తుంటాయి. కొంతకాలం మీకు వాటి నుంచి నెమ్మదిగా బయటపడ్డారు కానీ మళ్ళీ కొంత ఒత్తిడి అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది ఉద్యోగాల్లో పనిచేసేటువంటి వారు ఉద్యోగస్తులకి. అట్లానే రాహు పన్నెండవ స్థాన సంచారం వల్ల అశాంతి వాతావరణం ఉండి నిద్ర లేమి, అట్లాగే వృధా సంచారం అంటే వెళ్ళిన చోట పని కాకపోవటము, మళ్ళీ రాండి అనటం, ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మీకు కనబడుతుంది. అట్లానే ముఖ్యంగా రవి సంచారం ఏదైతే సప్తమ స్థానంలో ఉన్నారో నీచ స్థితిలో, ఈ రవి సంచారం నీచ స్థితిలో గ్రహ నాయకుడు బాలేదు కాబట్టి ఎన్ని బుద్ధి బల ప్రసాదించినా, ఎన్ని లాజికలు రీజనింగ్లు అన్నీ మీకు అవుపడినా కూడా అవతల మనిషి మిమ్మల్ని మిస్లీడ్ చేసే అవకాశం ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ. కానీ కొన్ని నిర్ణయాలు అవే మంచివిగా మీకు తర్వాత కాలంలో తోస్తాయి, ఇప్పుడు తోచకపోయినా కూడా. ఎందుకంటున్నా అంటే ఇంత గ్రహస్థితి ప్రతికూలం ఉన్నా రాబోయే స్థితి ఇంకా మీకు కొంత మంచి కాలం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా జరిగినా కూడా బాధపడవసరం లేదు. రాబోయే కాలం ఏదైతే ఉంటుందో అంటే ఉత్తరోత్తర మళ్ళీ ఇంకా మాస ఫలితాలు మనం చెప్పుకుంటాం కాబట్టి ఆ మాస ఫలితాల్లో ఎప్పుడు బాగుంటుందో ఇంకా అత్యద్భుతంగా అంటే కొంత సమయం ఇంకా ఉంది, ఆ సమయం వరకు వేచి చూడాలి. కాబట్టి మేషరాశి వారు ఈ యొక్క అక్టోబర్ మాస ఫలితాల్లోకి వచ్చినట్టయితే ముఖ్యంగా వీళ్ళకి అశుభుడుగా గోచరిస్తున్నాడు కుజుడు, మెయిన్ రాశ్యాధిపతే. కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి దానికి అట్లనే రవి కూడా. కాబట్టి వీళ్ళకి సూర్యుడు కుజుడికి విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామికి దర్శనం చేసుకోవటం, క్షేత్ర దర్శనం చేయటం, ఇంట్లోనే ఉండి సుబ్రహ్మణ్య కవచం పారాయణం వినటము, అట్లనే ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటము, అరుణ పారాయణం వినటం కానీ ఎవరైనా కూడా పంతులు గారిని పిలుచుకొని శుభ్రంగా అరుణం నమస్కారాలు చేసుకోవటం వల్ల కూడా చాలా బాగా రాణిస్తుంది. మీకు ఉండేటువంటి రుగ్మతల నుంచి బయటపడి అది శరీరానికి సంబంధించి కానీ అట్లానే వాక్కుతో ఏదన్నా దోషాలున్నా కూడా, అవతల మనిషిని మనమేం తిట్టాము అనుకునే దోషాలున్నా కూడా అవన్నీ కూడా పోయి మళ్ళీ మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి మొత్తం మీద అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి డెబ్భై శాతం బాగుంది, ముప్పై శాతం బాగాలేదు. కాబట్టి ఇది కొంతవరకు మెరుగైన కాలం కాదు కాబట్టి కుజుడు, రవి ప్రత్యేకంగా మీరు వాటి రెండింటిని ఆరాధన చేసుకోవటం వల్ల గ్రహాలకి, లేదా సూర్యుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.